పదహారు ద్విచక్ర వాహనాలు స్వాధీనం పదహారు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్దుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ రెడ్డి తెలిపారు వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడుతూ కొద్ది మందిని అదుపులోనికి తీసుకొని విచారించగా పదహారు బైకులు దొరికినట్లు తెలిపారు ఈ కేసులో సహకరించిన స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ ఖాజాకు సిఐ రివార్డు అందజేశారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు సార్ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ఈ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరియు సిఐన నేను స్పెషల్ బ్రాంచ్ తాజా మా ఎస్ఐ గారి అందరి ప్రకారంతో ఈరోజు పొద్దున ఈ దర్శనే నాగభూషణ్ అని చెప్పేసి ఇతను బాసి ముద్దాయి టూ వీలర్ డాక్టర్ ఇతను అయితే ఇతను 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 అసోసియేట్ ఒకతను ప్రస్త వెంకటేష్ కలిసి బైక్ దొంగతనాలు చేస్తారు అనంతపూర్ కానీ నందికుట్పూర్ కానీ నంద్యాల కానీ ఇక్కడంతా అంతర్ జిల్లాలో దొంగతనాలు చేస్తారు వీళ్ళకి సంబంధించి అమ్ముకోవడానికి ఒకతను కురువా అశోక్ అని చెప్పి మన అగ్రికల్చర్ గ్రామం అతను ఉన్నాడు సగటు మండలము అతనికి ఇచ్చేది అమ్మి పెడితే దాంట్లో వీళ్ళు ఇంత భాగం వాళ్ళింత భాగం చేసుకునేలాగా ఒప్పందం ఉండి ఉంది వీళ్ళకి ఈ క్రమంలో ఈరోజు రాబడిన సమాచారంపై ఎస్ఐ వెల్తు గారు వెళ్ళి ఎరికల్చర్ గ్రామంలో సర్ప్రైజ్ విజిట్ చేసి చేస్తే అతని షెడ్లో దగ్గర దగ్గర పదహారు బైకులు ఒక షెడ్లో ఉన్నది అది మన అశోక్ వాళ్ళ షెడ్ ఆ క్రమంలో ఈ నాగభూషణ్ కూడా అక్కడ ఈ అమ్ముకోణంలో వచ్చిన డబ్బులకు సంబంధించి డిస్కస్ అనే క్రమంలో ఇతను నాగూషణ్ అనే అతన్ని పట్టుకున్నాము ఈ ప్రస్తుత వెంకటేష్ అనే అతను అశోక్ అనే అతను పరారిలో ఉన్న ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు ఈరోజు ఈ పదహారు పనులను సీజ్ చేసి అతన్ని నాగభూషణ్ అనే అతన్ని ఈరోజు రిమాయిడ్ తల్లించడం ఈ పదహారు బైకుల యొక్క విలువ సుమారుగా ఆరు నుంచి ఏడు లక్షలు ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నాము ఇది ఆర్టీఓ యొక్క రిపోర్ట్ తీసుకొని అడ్రస్ అన్ని ట్రేస్ అవుట్ చేసి వారి యొక్క ఓనర్లకు అందించడం జరుగుతుంది సురేష్ కుమార్ రెడ్డి ఎదురు సి పాపిలి మండలం అందాల గురించి డోన్ రూరల్ అనుకుంటా డోన్ మండలం డోన్ మండలం రేకుల కుంట కురువాసం కృష్ణగిరి ఓకే